మేము RK టెడ్డి. ఇది ఓల్డ్ వీడియో అండి, గణేష్ నిమజ్జనం అప్పటిది. ఫస్ట్ ఫస్ట్ ఎంట్రీ ఇవ్వగానే అందరూ సంతోషంగా ఫీల్ అవుతారు అనుకుంటే అంత ఆ రోజు అందరు డిసప్పాయింట్ అయిపోయారు. టెడ్డీస్ని చూసి అందరు డ్యాన్స్ చేస్తే వాళ్ళంతా డ్యాన్స్ ఆపేసారు. టెడ్డీస్ దగ్గరకు వచ్చి డ్యాన్స్ ఆడతారేమో, ఈరోజు మొత్తం రచ్చ రచ్చ కావాలి సిద్దిపేటలో అనుకున్నాం. ఆగిపోయిందండి అంతా. బట్ కొద్దిసేపు తర్వాత వాళ్ళే అందరు జర పిల్లలు పెద్దలు వచ్చి ఫోటోలు దిగారు. కొంచెం ఖుషి అయినాం. ఫొటోస్ దిగాను కొంచెం ఖుషి. టెడ్డీ ఆడుతుందండి. టెడ్డీ డ్యాన్స్ ఆడుతుంటే అందరు ఎట్లా చూడకుండా ఊరుకుంటారు? అందరు టెడ్డీని చూస్తున్నారు. అందరికి రావాలని ఉంది, బట్ ఎవరు రావట్లేదు డ్యాన్స్ ఆడడానికి. తర్వాత కొంతమంది వచ్చి ఫొటోస్ దిగారు ఫస్ట్ అయితే. ఇక కొంచెం హ్యాపీగా ఫీల్ అయినాం, కొంచెం కొంచెం హ్యాపీగా అనిపించింది. తర్వాత మళ్ళీ పక్కకు వచ్చేసినాం, ఒక సిస్టర్తో ఫోటో దిగినాం. ఆ వెనకాల స్కూటీ పైన వెళ్తున్న వాళ్ళు అంత టెడ్డీని చూసి వాళ్ళు కూడా రిటర్న్ వచ్చి ఫోటో దిగారు. బ్రదర్ అండ్ సిస్టర్స్ అంట వాళ్ళు. అక్క మాత్రం ఫుల్ ఎగ్జైట్మెంట్ ఉంది. ఏ తమ్ముడు ఇలా పెట్టరా చేతి అంటుంది. సూపర్ సూపర్ అండి. తర్వాత పాప వచ్చింది, అన్న ఒక ఫోటో అంటే దిగినాం. ఈ కాకనైతే మావాడు మొత్తం ముద్దుల వర్షాలు కురిపించిందండి. టెడ్డీ మజాక. ఓకే, మళ్ళీ ఈవెంట్లోకి వెళ్ళినాం. ఇద్దరు ముగ్గురు వచ్చి ఫోటోలు దిగిర్రు. ఇంకా కొంచెం నర్వస్ నర్వస్గానే ఉండే. ఇక వీళ్ళతో కాదని చెప్పేసి మేమే ఆడుతున్నామని డ్యాన్స్ ఆడుతున్నాం. ఈ కాక ఎర్ర టీషర్ట్ వేసుకున్న కాక కొంచెం దమ్ దమ్ చేసినాను టెడ్డీని. ఇక మేము ఆడిన తర్వాత అందరు ఫోన్లు పట్టుకొని వీడియో తీస్తారు. టెడ్డీ ఆడితే వీడియో తీయకుండా ఎవరు ఊరుకోరు కదా, అందరు ఫోన్ పట్టుకొని వీడియోలు తీస్తారు.
ఏది కావాలో చెప్పురి.
ఈ తర్వాత ఇప్పుడు ఒక అంకుల్ జర్ర చిన్న కొంచెం మోటివేషనల్ స్పీచ్ ఇచ్చిండండి అందరికి వాళ్ళకి.
గాలి ఎగురితే ఏం చేసింది అన్నట్టు ఉండాలి. అట్లా ఉండాలి అమ్మాయిలంటే. సైడ్ కుండి అయ్యో అట్టెట్ ఎగురుతురు ఇట్టెట్ ఎగురుతురు అన్నట్టు ఉండద్దు.
ఆ స్పీచ్ మాత్రం హైలైట్.
మజా ఉండాలి.
చూడండి, వినండి మీరే.
ఎట్లుండాలి? మీరు చూస్తే పక్కలకు ఊపు రావాల.
వాళ్ళు చేస్తే పక్కలో కూపొచ్చి చేయాలంట. అయినా కొంతమంది రాలేదు. చిన్న పాపను ఎత్తుకొని రాను మైకి రాను పాట చేసినామండి. పాప క్యూట్గా ఉంది. ఇక అందరైతే ఆల్మోస్ట్ అందరైతే వచ్చేసారండి డ్యాన్స్ ఆడడానికి. ఇంకా టెడ్డీస్తో డ్యాన్స్ ఆడారు. మేము పోయినప్పుడు ఫస్ట్ టైం మాతో డ్యాన్స్ ఆడితే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతుంటుంది. అరే వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చి రాజమానవులు అన్నట్టుగా మమ్మల్ని చూసి వాళ్ళు మొత్తం సైలెంట్ అయిపోయారు. ఏయ్ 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 ఏయ్, డన్ డన్. ఇంకో ఈ కాకనే అండి చెప్పింది, అరే మస్తు దమ్ దమ్ చేసింది ఆ కాక, డ్యాన్స్ ఆడు డ్యాన్స్ ఆడని. ఇది మన గణేష్ అండి. ఇది ఎక్కడో చెప్పండి, సిద్దిపేటలో ఎక్కడో చెప్పండి, కామెంట్ చేయండి. చిన్న చిన్న పాప డ్యాన్స్, భయపడుతుంది కొంచెం పాప. కానీ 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 ఏయ్ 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 ఇలా. ఓ పిల్ల మౌనిక చుట్టబుగల అమ్మాయి, ముంబైకి రాను రాను. చిన్న పిల్లని మంచి టైం పాస్ చేసి ఆడిపిద్దాం అనుకుని ఆడుతుంటే మధ్యలోకి అన్న వచ్చిందక్క, చూడు ఒకసారి. అరే ఈ అన్న వచ్చి పాపం పిల్లని తీసుకుపోయింది, చిన్న పాపని. బాధ అనిపించింది. బట్ వీళ్ళతో కొంచెం డ్యాన్స్ ఆడి ఆ అమ్మాయిని మళ్ళీ తీసుకొచ్చి ఆడిపించిన. ఎట్లా టెడ్డీతో మామూలుగా ఉండదు, అందరినీ సంతోషపెట్టాలి. టెడ్డీ అంటే minimum teddy world. This is my new world, teddy world. కానీ కానీ పాప చుట్టూరుగా దింపుతున్న మావాడు, తింపు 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 మెల్లగా రే పడగల. అయ్యి ఎయ్ ఎయ్ ఎయ్, ఫుల్ ఖుషి అయిపోయింది పాప అయితే. ఓ పాప ముద్దులు పెడుతుంది మావాడు పాపకి. అయ్యో పాప చూడు ఎట్లా సిగ్గుపడుతుందో. ఇంగడ ఇంగడ డింగర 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 డింగు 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 డింగా. కాకేసి పెడతలేడు ఈ కాక అయితే తీసి పెడతలేడు. అందరికి దమ్ దమ్ అయిపోయారు, పక్కకి వెళ్ళిపోయారు. టెడ్డీస్కి దమ్ వస్తుందా? రాదు. This is teddy బోల్తే మామా సిద్దిపేట టెడ్డీస్ RK events. ఏయ్ ఏయ్ ఏయ్, ఇంకా చుట్టుపక్కల పోయి మా టెడ్డీ ఒకడు షేకాన్స్ ఇస్తుండు అందరికీ, ఒకడేమో లోపల ఎగురుతుండు. Wow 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 wow, super super అయిందండి ఆ రోజు ఈవెంట్. కానీ చాలా లేట్గా అప్లోడ్ చేస్తున్నాం మేము, టైం బ్యాడ్, వీడియోస్ దొరకలేదండి. తీసిన తర్వాత వీడియోస్ మిస్ అయిపోయినాయి, మొన్న దొరికినాయి. ఇన్ని రోజులు అవుతుంది, మాదే బ్యాడ్ టైం. ఓకే అండి, ఎనీవే మాకే సపోర్ట్ చేయండి. చిన్నోడు చూడు ఎంత మంచి క్యూట్గా ఉన్నాడో. Photos photos photos, teddy photos. రాములమ్మో రాములమ్మ.
రాములమ్మో రాములమ్మ, దా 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 లడ్డు బాబు. అరే నువ్వు ఎంత మంచిగా ఉన్నావు తమ్మి. వావ్, వాళ్ళ డాడీ చూడ ఫోన్ ఎంతసేపు చూస్తుండో. అంతసేపు తీసిన తర్వాత కూడా మళ్ళీ ఇటు లైటింగ్ కరెక్ట్ లేదు, ఇటు తిరుగు అని చెప్పి అటు దింపించిండు. తిరుగు టెడ్డి తిరుగు. ఓకే తిరిగింది. ఈ కాకతో ఉంటుంది మాకు ఇప్పుడు వేసాం. కాక వస్తాడు ఇక, కొంచెం దమ్ దమ్ వేస్తుండు, డాన్స్ ఆడతా డాన్స్ ఆడతా అని. వచ్చింది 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 వచ్చింది. కాక వేరే పాట పెట్టమంటుండు. వచ్చింది. లాల్ తప్పల్ లాల్ తప్పల్ లాల్ తప్పల్ ఆడుతుంది. ఇచ్చకడ ఇన్నకడ ఇన్నకడ ఇచ్చకడ ఇన్నకడ ఇచ్చకడ ఇన్నకడ ఇచ్చకడ ఇచ్చకడ ఇన్నక. కాక మాత్రం సంతోషపడ్డాడు ఇక. లాస్ట్లో డాన్స్ ఆడాలని వచ్చిన పంచలు అడుగుతుండు. అమ్మాయిలంతా సైడ్ అయిపోయిన తర్వాత అన్న వచ్చి ఆడిన కాక. సూపర్ బాబాయ్, super. Thank you thank you బాబాయ్.